Welcome to AP10 news. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి స్థానిక ట్రంక్ రోడ్డు తిరుమల ప్రొవిజన్స్ వద్ద ఆర్యవైశ్య నేతలు సంబరాల్లో మునిగి తేలారు. కూటమి అభ్యర్థులు కావలి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి అత్యధిక మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా కావలి ఆర్యవైశ్య నాయకులు బాణాసంచా పేలుస్తూ కేక్ కట్ చేసి విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ఆర్యవైశ్య నేతలు మాట్లాడుతూ ప్రజలు చూసి చూసి విసుగు చెంది కూటమిని గెలిపించడం జరిగిందని అన్నారు. ఇక నుంచి ఆర్యవైశ్యులపై దాడులకు వస్తే చూస్తూ ఊరుకోమని ఆర్యవైశ్యుల సత్తా ఏంటో చూపిస్తామని తెలిపారు. కావ్య కృష్ణారెడ్డి అత్యధిక మెజారిటీతో గెలవడం చాలా సంతోషంగా ఉందని వారన్నారు. తామంతా యానాదిరెడ్డి శిష్యులమని తెలియజేస్తున్నామన్నారు. ఈ విజయోత్సవ సంబరాలు ఆర్యవైశ్య మహిళా నాయకురాలు మాజీ మున్సిపల్ చైర్మన్ పోతిగంటి అలేఖ్య, పోతిగంటి శ్రీకాంత్, ప్రముఖ ఆర్యవైశ్య నేత తిరివేది ప్రసాద్, గాదంశెట్టి వేణు, పాదర్తి నాగరాజు, అర్చక సంఘం అధ్యక్షులు శ్రీనివాసులాచారి, అనుమలశెట్టి శివ, సువర్ణ శ్రీను, ఏల్చూరి రవి, పట్టణంలోని ఆర్యవైశ్య నేతలు పాల్గొన్నారు.
ఓహో పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలె కల్లెరా మన అన్న కావ్య కృష్ణన్నరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఓహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురులేని కింగురా మన అన్న కావ్య కృష్ణన్నరా. మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా. మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా. ఓహో పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాదురా. ఏ దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు కావ్య కృష్ణన్న. దండోరేసి పేదల జాతర తెస్తుండు కావ్య కృష్ణన్న. గుండె గుండెకు అండగా నిలువగా ముందుకొచ్చే కావ్య కృష్ణన్న. చంద్రబాబు సైనికుడై పసుపు జెండా ఎత్తే కృష్ణన్న. పేదోడి కండదండ, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలె కల్లెరా మన అన్న కావ్య కృష్ణన్నరా.
తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారికి అఖండ మెజారిటీ రికార్డు స్థాయిలో ఓట్లు వేసినటువంటి కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇది సామాన్యమైన విజయం కాదు. గతంలో ఈ కావలి నియోజకవర్గంలో ఎవరికీ రానటువంటి అత్యధికమైన ఓట్లు కృష్ణారెడ్డికి రావడం ఎంతో ఆనందకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు కావలి పట్టణంలో ఎన్నడూ లేని విధంగా ఆర్యవైశ్యులందరూ కూడా ఏకతాటి మీద అభ్యర్థికి మద్దతు తెలపడం అన్నది కూడా ఎంతో సంతోషకరమైన విషయం. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో కొంతమంది బయటపడకపోవచ్చు, కొంతమంది బయటపడి ఉండవచ్చు. ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొన్నటువంటి సందర్భాలు అందరినీ చూసాం. ఒక్కరికి ఇబ్బంది కలిగితే కూడా అందరూ స్పందించేటువంటి సామాజిక వర్గం మాది, వైశ్య సామాజిక వర్గం. ఇతరులకు ఎవరికైనా కూడా ఇబ్బంది కలిగిన కానీ అయ్యో పాపం అని తలిచేటువంటి సామాజిక వర్గం మాది. కనుక ఈరోజు కావలిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా ఆర్య వైశ్యులందరూ కూడా ఏకతాటిగా ఏకపక్షంగా నిలబడడం అన్నది, ఒక న్యాయం పక్కన నిలబడటం అన్నది కూడా ఎంతో సంతోషించగలిగిన విషయం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి తిరువిధి ప్రసాద్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓకేనా? అందరికీ నమస్కారం. మన కావలి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారికి గెలిచిన సందర్భంగా అత్యధిక మెజారిటీ కావలి చరిత్రలోనే గత 30 సంవత్సరాలుగా చూసుకున్నా కానివ్వండి, అదేవిధంగా ఎన్నడూ లేని విధంగా మెజారిటీ దక్కింది అని అంటే రాష్ట్ర ప్రభుత్వంలో కూడా రాష్ట్రంలో కూడా 175కి 164 స్థానాలు అనేది కూడా అందరికీ కూడా ఒక చాలా అద్భుతంగా ఉంది. అంత ఘన విజయం సాధించింది అని అంటే అందరూ గమనించాలి, రాష్ట్ర ప్రజలందరూ కూడా. యాంటీ జగన్ ఇక్కడ కావలి పట్టణానికి సంబంధించి నియోజకవర్గం సంబంధించి అయితే యాంటీ ప్రతాప్ రెడ్డి. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే ఏమేమైతే బెదిరింపులు భయపెట్టటాలు ఎన్ని చేసిందో ప్రజలందరూ కూడా మనసులో పెట్టుకొని వాళ్ళు ఓటు రూపైనా వాళ్ళు ఓటు వేసి అందరూ బయటపడలా. మనసులో వాళ్ళ ఉన్న కోరిక కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి కావాలని అందరూ ఆశావాహులు ఉన్నారు. ఖచ్చితంగా అందరూ కూడా వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరింది. కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి కావలి టౌన్ లో కానివ్వండి, మా ఆర్యవైశ్యులు చక్కగా మేము అనుకున్న పనులన్నీ కూడా అన్ని చేసి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మా ఆర్యవైశ్యులందరికీ కూడా అండదండలు ఇస్తారని చెప్పిన కృష్ణారెడ్డి అన్న చెప్పిన మాట ఖచ్చితంగా చేస్తారని కూడా మేము చెప్తున్నాము. మా ఆర్యవైశ్యులందరం కూడా మేము ఏకదాటిగా ఒకే పయనం చేస్తామని చెప్పని కూడా మేము ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకని ఇలా గట్టిగా చెప్తున్నాను అంటే మా నాన్నగారు గ్రంథి యానాశెట్టి గారు కూడా ఆర్యవైశ్యులు అని అంటే గ్రంథి యానాశెట్టి గారే పేరు. అట్లాంటిది ఆయన స్థానంలో భర్తీ చేయాల్సిన వాళ్ళు ఎవరు లేరు, ఇంక రారు కూడా. అట్లాంటిది ఈ రోజు వాళ్ళ అమ్మాయిగా ఈ రోజు నేను కావలిపట్నంలో 10 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ఈ రోజు కూడా నన్ను అభిమానించి మా ఆర్యవైశ్యులు కూడా అందరూ కూడా ముందుకొచ్చి అందరూ కూడా వాళ్ళ సోదరి సోదరులతో సమానంగా నన్ను ఆహ్వానిస్తూ ఉంటారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటేనే మా ఆర్యవైశ్యులందరికీ కూడా మంచి జరుగుతుంది. గతంలో ఎన్నెన్నో చేస్తున్నారు, అట్లాంటిది ఇంక రాకుండా చక్కగా అందరం కూడా కలిసి కావలి పట్టణ అభివృద్ధికి అందరూ సహకరిస్తారని చెప్పని కూడా తెలియజేస్తున్నాను.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.